నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఘనంగా బొడ్రాయి తృతీయ వార్షికోత్సవం పాలుపంచుకున్న గ్రామ పెద్దలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం దమ్మపేట మండలం జమీందారు బంజారా గ్రామంలో బొడ్రాయి ప్రతిష్ట స్థాపించి 3 సంవత్సరములు అయిన సందర్భంగా పూజా కార్యక్రమాలు చేపట్టారు. గ్రామంలో మహిళలు, పిల్లలు, పెద్దలు అధికంగా పాల్గొని బొడ్రాయి వార్షికోత్సవాన్ని విజయవంతం చేశారు. జమీందారు బంజారా ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు ఆనందం వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ కీర్తి ప్రతిష్టలతో, సిరి సంపదలతో నిత్యం చిగురించే పువ్వుల వలె మన జీవితాలు వెలుగునివ్వాలని ఈ వార్షికోత్సవం జరిపిస్తున్నానని ఆలయ కమిటీ సభ్యులు అన్నారు. ఆడపడుచులు పాల్గొన్నారు. Reporting by SR7TV news reporter కారం నాగేంద్రబాబు.
అతిథిని గౌరవించినప్పుడే. అతిథి ఎవరండి? వినపడదు చెవుడు నాకు. అతిథి ఎవరండి? ఈ ఊరు నుంచి మరొక ఊరికి వెళ్ళిన ఆడబిడ్డ ముఖ్య అతిథి. ఏమండి అనేవాళ్ళు ఉంటారు. ఇందులో ఏంటి? కళ్ళెన్ని కళ్ళు మాత్రం మనకే ఉన్నాయి. చెప్పల బుద్ధి అంటే దాన్ని ఏమంటారంటే యవనం ఇవి ఉంటే చాలు ఇలా కోరుకుంటాం. అలాగా ప్రతి మనిషికి ప్రతి కోరిక ఉంటుంది. అయితే దీనికి విద్యా బుద్ధి బాలానాం అంటే చిన్నపిల్లలు, వాళ్ళకి విద్య కావాలి, జ్ఞానం కావాలి. బాలానాం విద్యా బుద్ధి యోగ్యత సిద్ధ్యర్థం అంటే అయ్యా మా పిల్లలకు తెలియదు, తాత్పర్యంతో సహా చెప్తున్నానే, మా పిల్లలకు తెలియదు, ఏదో తెలుసో తెలియకో దండం పెట్టారు, కానీ వాళ్ళకి జ్ఞానాన్ని ప్రసాదించండి అనేది మీకు ఈ సమయం మళ్ళీ దొరకదు. ఎందుకు దొరకదు అంటారంటే మూడో కొలుపు అయిపోయింది, ఇంకో కొలుపుకి వెళ్ళిపోతాం, అక్కడ వాళ్ళకి దొరుకుతుంది, ఇక్కడ దొరకదు. మీ ఇంట్లో మంచిగా ఉంటే నాకు మా దావ చేస్తుంది, మంచిగా ఇవ్వండి అంటే ఇస్తావు. అసలు నీకే లేకపోతే నాకేమి?
Understand you? Yes. అలా మనం చేసే కార్యక్రమం భక్తి శ్రద్ధలతో. 10 మంది ఆడవాళ్ళు ఉన్నారు, ఒక ఆడబిడ్డ బాధపడుతుంది, భుజాన్ని వేసుకుని తోడెళ్ళి సరే కానుపో కష్టమో ఏదో ఒకదానికి సాయం చేసే గుణం ఆడబిడ్డకు ఉంటుంది. అది ఎవరికి ఉంటుందయ్యా అంటే తను కూడా ఆడబిడ్డే కాబట్టి. తద్వారా మనం తెలుసుకుంది ఏంటి? సాయంత్రానికి బిర్యానీ తెస్తే మా ఆవిడ మెచ్చుకుంటుంది, మల్లెపూలు తెచ్చి మెచ్చుకుంటుంది.
ఆల్రెడీ బయలుదేరుతూ
ఎవరు మా ఇంటి ముందు వేసుకోవాలంటే నా చేత కాదు. మరి ఇక్కడ చేత అయిందంటే 10 మంది కలిస్తే అయింది. ఒక సీతారామ చంద్రస్వామి సహిత ఆంజనేయ స్వామి నాభి ప్రధానమైనటువంటి స్థానం.
మీరంతా బయలుదేరితే తెలియజేశాం.
గర్భఫలం
మా యొక్క గ్రామం జమేదార్ బంజర్ గ్రామంలో
పడతారు, వంగిపోరు. ఆల్రెడీ వంగిపోతున్నారు. వయసు వాళ్ళు వంగిపోతే ఇంకెందుకు?
బొడ్రాయి వార్షికోత్సవం, మూడవ వార్షికోత్సవం. అంటే ఇది మూడో సంవత్సరాన్ని చేయాలని చెప్పేసి మొదటి సంవత్సరం, అలాగే రెండో సంవత్సరం, మూడో సంవత్సరం కూడా పూర్తి చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తిగా మనస్ఫూర్తిగా భక్తులతో, మేళతాళాలతో ఈ యొక్క బొడ్రాయి కార్యక్రమాన్ని, అలాగే ముత్యాలమ్మ అమ్మవారి కార్యక్రమాన్ని కూడా ఈ 3 సంవత్సరాలు జరుపుకోవాలని చెప్పేసి మేము గ్రామంలో అనుకొని ఈ మూడవ వార్షికోత్సవాన్ని జరపటానికి అందరం అనుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం.
దీన్ని బట్టి ఏం చెప్పాలంటే సమయం మహా ఇంపార్టెంట్. పెళ్లికి లగ్నం పెట్టారు. లగ్నం 8:15 అన్నాను. 9 గంటలకు పెళ్లి కూతురు వస్తే వాడు ఏం చేయాలి? పెళ్లి కొడుకు ఏం చేయాలి? పురోహితుడు ఏం చేయాలి? మా అంతగానే ఏం చేయలేడుగా. అయ్యారు మీరు సమయానికి ఎందుకు చేయలేదు అంటాడు. అసలు ఇదే రాని ఆడేం చేస్తాడు?